హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నాకు ఆల్రెడీ మీకు లాంగ్ వీడియో నేను పెట్టున్నాను, నాకు కొంచెం యాక్సిడెంట్ అయిందని చెప్పి. అది జరిగి కూడా దగ్గర దగ్గర ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అయిపోయింది. ఆ యాక్సిడెంట్ అయిన వెంటనే నేను ఎక్స్రే తీయించుకున్నాను. బోన్కి ఏం కంప్లైంట్ అవ్వలేదు అని చెప్పి మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్ వరకు వాడుకుంటూ ఉన్నాను. నాకు పెయిన్ తగ్గిపోతూ వచ్చింది. ఆ పెయిన్ తగ్గిపోతుంది అన్న ఇదిలో నేను ఇంకా చిన్న చిన్న పనులు, పార్లర్కి అయితే వెళ్ళట్లేదు కానీ మినిమం వర్క్స్ ఏదో ఒకటి ఇంట్లో పనులు కానీ కొన్ని బయట పనులు కానీ చేసుకుంటూ ఉండేదాన్ని. ఉన్నట్టుండి ఒక అది జరిగిన ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్, అంటే నిన్నగాక మొన్న మార్నింగ్ కల్లా నాకు పాదం దగ్గర బాగా బ్లాక్ వచ్చేసింది. అప్పుడు కూడా నేనేమి భయపడలేదు. ఆ రోజు కూడా నేను బయటకు వెళ్ళాను, వర్క్ చేసుకున్నాను. వర్క్ అంటే అదే పార్లర్కి వెళ్ళలేదు నేను, కొన్ని కొన్ని చిన్న చిన్న వర్క్స్ వెళ్ళేసి నైట్ ఇంటికి వచ్చేసరికి పాదం దగ్గర కూడా నీరు వచ్చేసింది. అది ఏం జరిగింది అని అంటే నేను చెప్పేదానికన్నా మీకు చూపిస్తే బాగుంటుంది. చూడండి, మన కాలు ఎక్కడెక్కడైతే నాకు వెహికల్ కాలు మీద పడిందో అక్కడంతా బ్లాక్ వచ్చేసింది. కాలు మోకాలు దాకా నాకు అంత ప్రాబ్లం అయిపోయింది. ఉన్నట్టుండి ఫైవ్ డేస్ తర్వాత పాదం అంతా నీరు వచ్చేసింది. ఇదంతా రాగానే కూడా నేను అంత భయపడలేదు. సర్లే ఏంటోలే ప్రాబ్లము అని ఆలోచిస్తూ వెళ్దామా వద్దా హాస్పిటల్కి, పెద్ద నొప్పి ఏం లేదు కదా అనుకుంటూ అయినా వెళ్ళాను హాస్పిటల్కి. వెళ్ళేటప్పుడు కూడా చాలా ధైర్యంగా వెళ్ళాను. ఎందుకంటే నాకు ఆల్రెడీ బోన్ ప్రాబ్లం ఏం లేదని చెప్పారు కదా, it's okay అన్నట్టు వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ చెప్పింది వింటే ఫస్ట్ నాకు మైండ్ ఏం పని చేయలేదు. ఎందుకంటే నాకు మోకాళ్ళ దగ్గర నుంచి ఆ రోజు వెహికల్ పడిపోయి వాసిపోయింది. ఆ మోకాళ్ళ దగ్గర నుంచి ఎక్కడైతే పడిపోయిందో అక్కడి నుంచి బ్లడ్ మొత్తం గడ్డగట్టేసింది. అందులో నేను ఈ ఫోర్ డేస్ పట్టించుకోకుండా నా వర్క్స్ నేను చేశాను కాబట్టి అది కొంచెం సివియర్గా బాగా బ్లడ్ క్లాట్ అయిపోయింది. అది సింపుల్గా అయితే డాక్టర్ చెప్పలేదు, కంప్లీట్ బెడ్ రెస్ట్ అన్నారు. బెడ్ రెస్ట్ అంటే ఏంటో కూడా నా లైఫ్లో నాకు ఎప్పుడు తెలియదు. అంటే డె డెలివరీస్ టైంలో కూడా నాకు బెడ్ రెస్ట్ అనేది ఏంటో తెలియదు, అంత ఫ్రీగా ఉండేదాన్ని. ఫస్ట్ బెడ్ రెస్ట్ అనగానే అర్థం కాలేదు. నేను చిన్న చిన్న వర్క్స్ చేసుకోవచ్చా అని అడిగితే ఆయన కంప్లీట్ క్లారిటీ ఇచ్చాడు. అది విన్న తర్వాత ఇంకా భయం వేసింది. ఎందుకంటే త్రీ డేస్ ఒక్క వాష్రూమ్కి తప్పితే కాలు కింద పెట్టేదానికి లేదన్నారు. ఒక సిక్స్ ఇంజెక్షన్స్ హెవీ డోస్ రాశారనమాట, డైలీ టూ ఇంజెక్షన్స్ లెక్కన. త్రీ డేస్ కంప్లీట్గా వాష్రూమ్కి తప్పితే నువ్వు ఎట్టి పరిస్థితిలో పాదం కింద పెట్టకూడదు, కంప్లీట్ ఆ పిల్లో పైనే నీ పాదం ఉండాలి, హైట్లోనే ఉండాలని చెప్పారు. ఒకవేళ నేను కొంచెం కేర్లెస్ చేసినా, ఒకవేళ ఈ త్రీ డేస్లో అది కరగకపోయినా ఎక్కడైతే నాకు బ్లడ్ క్లాట్ అయిందో అక్కడ స్కిన్ ఓపెన్ చేసి ఆ గడ్డ కట్టేసిన బ్లడ్ని అనేది తీయాలని చెప్పారు. తీసిన తర్వాత ఇంకో పెద్ద విషయం ఏంటంటే అది ఓపెన్ చేసి తీసిన తర్వాత స్టిచ్చెస్ వే వెయ్యరంట దానికి. అంటే అది వెయ్యకూడదంట, అలాగే ఓపెన్ చేసి వదిలేస్తారంట. దాంట్లోంచి వాటర్ కారుతూ ఉంటుందంట, అది ఇంకా క్లీన్ చేసుకుంటూ ఉండాలని చెప్పారు. అంటే ఇది నన్ను భయపెట్టడానికి చెప్పినట్టు కాదు, వాళ్ళు నాకు క్లారిటీ ఇచ్చారు. నా ప్రాబ్లం ఎంత సివియర్గా ఉంది, నేను ఎంత బెడ్ రెస్ట్ ఎంత ఇదిగా తీసుకోవాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి త్రీ డేస్ అనే దానికి వాళ్ళు కంప్లీట్గా నాకు క్లారిటీ ఇచ్చారు. నాకు అసలు ఫస్ట్ పాయింట్ ఏంటంటే నాకు అన్నీ షాక్ షాక్గా అనిపించాయి. నేను ఏదో ప్రాబ్లం తగ్గిపోయింది, నాకు నొప్పి తగ్గిపోయింది అనుకున్న టైంలో ఈ ప్రాబ్లం ఏంటి, బెడ్ రెస్ట్ ఏంటి, నేను ఎలా ఫెస్టివల్స్ టైం అనుకుంటే ఇంకా తప్పలేదు, ఇంజెక్షన్స్ కూడా ఇంటికి వచ్చే వేస్తున్నారు. సో అది.